Hi friends, welcome to my channel. మురళిని చితకబాదిన విక్కీ, పోలీసుల్ని తీసుకువచ్చి మురళీకి షాకిచ్చిన పద్దు. నిజంగానే మురళిని విక్కీ కొట్టబోయాడా? అసలు ఏం జరిగింది? పోలీసులను పద్మావతి అక్కడికి ఎలా తీసుకువచ్చింది? మురళి ఇప్పుడు ఏం చేయబోతున్నాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మురళి కారు డిక్కీలో కూర్చొని ఇక మురళిని ఫాలో అవుతూ వెళ్తుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి అలా వెళ్తూ ఈ నీచుడు ఎక్కడికి వెళ్తున్నాడో, ఒకవేళ సారున్న ప్లేస్కి వెళ్తున్నాడా అంటూ పద్మావతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక మురళి అయితే విక్కీని దాచి ఉంచిన ప్లేస్కి అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత చీకట్లో ఉన్న మురళిని చూసి ఇక విక్కీ అయితే, రే ఎవర్రా నువ్వు, నన్ను కిడ్నాప్ చేసి అలా ముఖం కనిపించకుండా చీకట్లో ఉండడం కాదు, నువ్వు దమ్ముంటే ధైర్యం ఉంటే నా ముందుకి రా అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే మురళి అయితే చీకట్లో నుంచి వెలుగులోకి వస్తాడు. మురళిని చూసి ఇక విక్కీ అయితే షాక్ అయిపోతూ నువ్వా అని అంటూ ఆశ్చర్యపోతూ ఉంటాడు విక్కీ. ఏంటి నిన్ను కిడ్నాప్ చేసింది నేనే అంటూ నువ్వు నమ్మలేకపోతున్నావు కదా అని మురళి అంటూ ఉంటాడు. రే ఇంత నీచానికి నువ్వు దిగజారిపోయావా? చిచ్చి, నీలాంటి వాడు నా అక్కకి భర్త అయ్యాడు. నీ నిజస్వరూపం నాకు ముందే తెలిస్తే నా ఇంటి గుమ్మం మెట్టు కూడా నిన్ను ఎక్కనిచ్చేవాణ్ణి కాదు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక మురళి అయితే, ఏంటి విక్కీ, ఎందుకు నువ్వు అలా ఆవేశపడుతున్నావు? ఆవేశపడితే ఆయాసం వస్తుంది తప్ప నువ్విక్కడి నుంచి అసలు అడుగు కూడా బయటికి వెయ్యలేవు. నిన్ను నేను మరో 3 రోజుల్లో చంపేబోతున్నాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఇక మురళి అన్న మాటకి అప్పుడే ఇక విక్కీ అయితే, నువ్వు నన్ను చంపలేవురా, నీకు అది సాధ్యం కాదు, సాధ్యం కాకే కదా ఇలా దొంగ దెబ్బలు తీస్తున్నావు అని అంటూ ఉంటాడు విక్కీ. అప్పుడే ఇక మురళి అయితే, అవును దొంగ దెబ్బే తీస్తున్నాను, లేకపోతే నువ్వు లొంగవు కదా అని చెప్తూ ఉంటాడు మురళి. నీ మాయ మాటలు నమ్మి దేవతలాంటి నా పద్మావతిని అనుమానించాను, తనని దూరం పెట్టాను, తన ప్రేమని కాదనుకున్నాను, నా మీద పంచ ప్రాణాలను పెట్టుకొని నేనే ప్రాణంగా బ్రతుకుతున్న పద్మావతిని అనుమానించేలా చేసింది నువ్వేరా నువ్వే అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక మురళి, ఓహో నీకు నిజాలన్నీ తెలిసిపోయాయన్నమాట, పద్మావతి సామాన్యమైనది కాదు, ఎలాగైనా సరే నీకు నిజం తెలిసేలా చేస్తుందని అనుకున్నాను, అలాగే చేసిందనమాట. అవును నేనే చేశాను, నీ ఆఖరి ప్రేమ ఇక నువ్వు చూడలేవు పద్మావతిని. అదే ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు నిన్ను కౌగిలించుకొని నీ ప్రేమ నీ మీద ఉన్న ప్రేమని బయటపెట్టింది కదా, అదే నీ ఆఖరి ప్రేమ అవుతుంది అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే విక్కీ అయితే, పద్మావతి నా మీద చూపించే ప్రేమ వల్లే ఇప్పుడు వరకు నేను ఇలా ఉన్నాను. పద్మావతి నన్ను విడిపించుకోవడానికి ఎలాగైనా సరే సాహసించి ఇక్కడికి వస్తుంది అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే మురళి అయితే, పద్మావతి ఇక్కడికి వచ్చేలోపు నువ్వు ఇక్కడ శవంగా మారుతావు, ఇక్కడ ఎవ్వరికీ కూడా ఈ ప్లేసు తెలియదు అని మురళి అంటూ ఉంటాడు. అప్పుడే పద్మావతి ఇక కారు డిక్కీలోంచి దిగి లోపలికి వస్తూ ఉంటుంది. వీడు ఎక్కడికి వెళ్ళాడని మొత్తం వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది గదులన్నీ కూడా. అప్పుడే ఇక మురళి విక్కీ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే విక్కీని చూసి, అంటే ఈ నీచుడే సార్ని కిడ్నాప్ చేశాడనమాట, ఇక ఈ నీచుణ్ణి వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వీడి సంగతి తేలుస్తాను అంటూ అక్కడ జరిగేదంతా కూడా వీడియో తీసేస్తుంది పద్మావతి. ఇక వీడియో తీసి పక్కకు వెళ్ళి ఇక పోలీసులకి ఫోన్ చేస్తుంది. నా భర్తని ఇక్కడ కిడ్నాప్ చేసి ఉంచారు, మీరు వెంటనే రండి అంటూ ఫోన్ చేస్తుంది పోలీసులకి. అప్పుడే ఇక పోలీసులైతే అక్కడికి బయలుదేరుతారు. ఇంతలో విక్కీతో మురళి అంటూ ఉంటాడు, నీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేయబోతున్నాను, ఆస్తి మొత్తం నా పేరున రాయించుకొని నిన్ను ఇక్కడ చంపేసి అక్కడ నీ కుటుంబాన్ని చిదిమేస్తాను, నీ అక్కని కూడా చంపేస్తాను అని మురళి అయితే నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే మురళి మాటలకి కోపంతో రగిలిపోతూ తన చేతికి ఉన్న కట్టులను బలవంతంగా ఇక విప్పేసుకొని మురళి పీక పట్టుకుంటాడు. విక్కీ అయితే, నువ్విక్కడి నుంచి ప్రాణాలతో వెళ్తేనే కదా నా కుటుంబాన్ని రోడ్డు పాలు చేయడానికి, నా అక్కని చంపడానికి అంటూ మురళిని విక్కీ అయితే చితకబాదుతాడు. అప్పుడే రౌడీలు ఇక విక్కీతో ఫైట్ చేస్తారు. ఇక విక్కీ అయితే రౌడీలందరినీ కూడా చితకబాదుతూ ఉంటాడు. ఇంతలో ఇక పద్మావతి దూరంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒక రౌడీ అయితే కత్తి తీసుకొని విక్కీని పొడవబోతూ ఉండగా సారు అంటూ గట్టిగా అరుస్తుంది పద్మావతి. అప్పుడే ఒక్కసారి విక్కీ మురళి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు పద్మావతిని చూసి. ఇక పద్మావతి రావడం చూసిన మురళి అయితే, ఇది నన్ను ఫాలో అవుతూ వచ్చేసినట్టుంది, నేను ఎలా కనిపెట్టలేదు, ఛా ఇప్పుడు ఎలాగా అని అనుకుంటూ మురళి అయితే పద్మావతి దగ్గరికి వస్తాడు. పద్మావతి జుట్టు పట్టుకొని, ఏంటే నన్ను ఫాలో అవుతూ వచ్చావా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి అయితే, రేయ్ వదలరా, నీ అంత నీచుడు ఎక్కడ ఉండడు అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక పద్మావతిని చూసి విక్కీ అయితే, ఎందుకొచ్చావు పద్మావతి, వెళ్ళిపో అని అంటూ ఉంటాడు. మీ ఇద్దరి ప్రేమ నిజంగానే చాలా గొప్పది. పద్మావతి నువ్వు ఎక్కడున్నావో కనిపెట్టేసింది. లండన్ వెళ్ళావని నేను ఫోన్ చేయించిన పద్మావతిలో అనుమానం మాత్రం తీరలేదు. మొత్తానికి నీ మాట విని నువ్వేదో ప్రమాదంలో ఉన్నావని తెలుసుకుంది. నిజంగా నువ్వంటే ప్రాణమే విక్కీ పద్మావతికి.
కానీ మీ ఇద్దరూ కూడా ఆ ప్రేమని గెలిపించుకోండి. కలిసి బ్రతకకపోయినా కలిసి ఇద్దరూ ఇక్కడే చావండి అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే, రే మమ్మల్ని ఇద్దరినీ చంపడం అంత తేలికనుకుంటున్నావా నీకు? నీకు పోయే కాలం వచ్చింది కాబట్టే ఇలాంటి చేష్టలు చేస్తున్నావు. కంగారు పడకరా, నీకు మూడింది, అటు చూడు ఒకసారి అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక మురళి అయితే పక్కకి చూస్తాడు. మురళి పక్కకి చూసేసరికి పోలీసు వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక పోలీసులను చూసిన మురళి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఉండరా, ఎందుకు నువ్వు ఇక్కడే ఉండు, నీ భరతం పట్టడానికి నేను పోలీసుల్ని ఇక్కడికి రప్పించాను అని పద్మావతి అయితే షాక్ ఇస్తుంది మురళీకి. అప్పుడే ఇక మురళి అయితే, పద్మావతి ఎంత పని చేసావు, నీ అంత తేలుస్తాను అంటూ ఇక పద్మావతి పీక పట్టుకుంటాడు. అప్పుడే పోలీసులు వచ్చేసరికి మురళి అయితే అక్కడి నుంచి రౌడీలు కూడా పారిపోండి, పోలీసులు వస్తున్నారు, పోలీసులు చేతికి ఒక్కడు కూడా చిక్కొద్దు అని అంటూ రౌడీలు కూడా అక్కడి నుంచి పారిపోమని చెప్తాడు. అప్పుడే ఇక విక్కీ అయితే పరిగెత్తుకుంటూ పద్మావతి దగ్గరికి వస్తాడు. పద్మావతి దగ్గరికి వచ్చేసరికి పోలీసులు ఎక్కడున్నాడు, ఎక్కడా రౌడీలు అని అంటూ ఉంటే పారిపోతున్నారు సార్ అని అంటూ పద్మావతి వాళ్ళని చూపిస్తుంది. పోలీసులు వాళ్ళ వెంట పడుతూ ఉంటారు. ఇక పద్మావతిని కౌగిలించుకొని విక్కీ అయితే ఎమోషనల్ అవుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.